హాయ్ వ్యూవర్స్, ఎప్పట్లాగే మరో వీకెండ్ వచ్చేసింది. ఈ వీకెండ్ ఏ మూవీ చూడాలి, ఏ సిరీస్ చూడటం మొదలు పెట్టాలి అనే కన్ఫ్యూజన్లో ఉన్నారా? మీరెందుకు కష్టపడటం, నేనున్నా కదా మీకోసం. ఏ OTT ప్లాట్ఫామ్లో ఏ మూవీస్ ఉన్నాయో చెప్తా, కన్ఫ్యూజన్ లేకుండా చూసేయండి. ముందుగా ప్రైమ్ వీడియోలో సారంగపాణి జాతకం అనే తెలుగు సినిమా, సుమో అనే తమిళ సినిమా, అభిలాషం అనే మలయాళ సినిమా, ఫైర్ ఫ్లై అనే కన్నడ మూవీ, సుశీలా సుజిత్ అనే మరాఠీ cinema, The Seed of the Sacred Fig అనే పర్షియన్ మూవీ, బ్లాక్ డాగ్ అనే సినిమా, నాక్ నాక్ కౌన్ హై అనే బాలీవుడ్ web series season one, Nine Perfect Strangers అనే English web series season two, Motor Heads అనే హాలీవుడ్ web series season one, Earnhardt అనే హాలీవుడ్ web series season one, Os Convocados అనే web series season one, The Traitors అనే హాలీవుడ్ రియాలిటీ షో స్ట్రీమ్ అవుతున్నాయి. జియో హాట్స్టార్లో ఎల్ టు ఎంపురాన్ అనే యాక్షన్ సినిమా, హార్ట్ బీట్ అనే తమిళ web series season two, Land Man అనే English web series season one, To Catch a Smuggler Tropical Take Down అనే web series season one, Hey Beautiful Anatomy of a Romance Scam అనే English web series season one, Ducky in Italy అనే హాలీవుడ్ web series season one, Truth or Trial అనే బాలీవుడ్ రియాలిటీ షో season one, Find the Fuzzy అనే హిందీ రియాలిటీ షో season one stream అవుతున్నాయి. నెట్ఫ్లిక్స్ లో నైట్ స్విమ్ అనే హాలీవుడ్ movie, Fair Street from Queen అనే హాలీవుడ్ drama, off track two అనే స్వీడన్ మరియు హాలీవుడ్ మూవీ, స్క్వేర్ క్రో అనే ఫిలిప్పీనో మూవీ, ఎక్స్ఎక్స్ లవర్స్ అనే ఫిలిప్పీనో మూవీ, హ్యాపీ మండేస్ అనే మూవీ, సైరన్స్ అనే కామెడీ web series season one, She the People అనే web series season one, Newly Rich Newly Poor అనే స్పానిష్ web series season one, Real Men అనే Italian web series season one, The Prisoner of the Beauty అనే Mandarin web series season one, Forget You No అనే Mandarin web series season one, The Aristocrats Otherworldly Adventure అనే జపనీస్ web series season one, The Reason Why Riley You Ended Up at the Duke's Mansion అనే జపనీస్ web series season one, Care Bears Unlock the Magic అనే హాలీవుడ్ web series season one, Big Mouth అనే హాలీవుడ్ web series season eight, Sneaky Links అనే హాలీవుడ్ రియాలిటీ షో season one, K Foodie Meets J Foodie అనే Korean web series season two, Untold the Fall of Favour అనే హాలీవుడ్ డాక్యుమెంటరీ, Air Force Elite Thunderbirds అనే హాలీవుడ్ డాక్యుమెంటరీ, పోస్ట్ మార్టం అనే హాలీవుడ్ స్టాండప్ కామెడీ stream అవుతున్నాయి. యాపిల్ ప్లస్ టీవీలో ఫౌంటైన్ ఆఫ్ యూత్ అనే హాలీవుడ్ మూవీ, ఆహా తమిళ్లో వల్లమై అనే తమిళ సినిమా స్ట్రీమ్ అవుతున్నాయి. ఈ వారం మీరు ఏ మూవీ లేదా సిరీస్ చూడడానికి ఆసక్తిగా ఉన్నారు? మీ జానర్ ఏది? హారరా, యాక్షనా, ఫీల్ గుడా, మిస్టరీయా? కామెంట్ బిలో మీ ఫేవరెట్ ఏదో మెన్షన్ చేయండి. ఇలాంటి OTT అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ our channel now. Next Friday వరకు enjoy your screen time bro.